తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు అగ్గికొండ పట్టుకుంటాడు, తల్లి చచ్చిపోతే ఇంటికి చిన్న కొడుకు అగ్గికొండ పట్టుకుంటాడు. నా ఒక్క బిడ్డ ఏడ్చుకుంటా వస్తది, నాకెందు నేనే మహారాజుని అనుకోని ఆగో భర్తనెంట పెట్టుకోని భవనాల బయటికి బయలుదేరి ఎట్లా వస్తున్నది సుభద్రదేవి. సంబరపడకుంటా సంతోషపడకుంటా ఆడవిల్ల సుభద్రదేవి ఎట్లా వస్తున్నది. కొమ్మన పండున్నదే ఉయ్యాలో, కోరితేవ నచ్చునా ఉయ్యాలో. ఇక కొమ్మన పండున్నదే ఉయ్యాలో, కోరితేవ నచ్చునా ఉయ్యాలో. ఇక కొమ్మ వట్టి లాగితే ఉయ్యాలో, కొంగున వడ దుంకునే ఉయ్యాలో. ఇక కొమ్మ వట్టి లాగితే ఉయ్యాలో, కొంగున వడ దుంకునే ఉయ్యాలో. ఇక బాయిల ఉన్నదే ఉయ్యాలో, బాయిల నచ్చునా ఉయ్యాలో. ఇక గాలం వేసి లాగితే ఉయ్యాలో, గాలం వేసి లాగితే ఉయ్యాలో, గడ్డన పడ దుంకునే ఉయ్యాలో.
గాలవేసి లాగితే ఉయ్యాలో, గడ్డల దుంకునే ఉయ్యాలో,
గుల్ల దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కుత వరమిచ్చునే ఉయ్యాలో.
పిల్ల దేవుడున్నడే ఉయ్యాలో, ముక్కుల ఇస్తునే ఉయ్యాలో,
గుల్ల దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కుత వరమిచ్చునే ఉయ్యాలో.
పిల్ల దేవుడు ఉన్నడే ఉయ్యాలో, ముక్కుల ఇస్తునే ఉయ్యాలో,
ఇక దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓదల మల్లన్నరా ఉయ్యగ.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓదల ఉయ్యాలో, నీకు అన్నీ
ఇక దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓదల మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓదల మల్లయ్యరా ఉయ్యాలో,
ఇక కోరుకున్న వారికే ఉయ్యాలో, కొడుకుల వరమిచ్చునే ఉయ్యాలో.
కోరుకున్న వారికే ఉయ్యాలో, కొడుకుల వారు ఇస్తనే ఉయ్యాలో,
ఇక కోరుకున్న వారికే ఉయ్యాలో, కొడుకుల వరమిచ్చునే ఉయ్యాలో.
కోరుకున్న వారికే ఉయ్యాలో, కొడుకుల వారు ఇస్తనే ఉయ్యాలో,
అడిగినొక్క వారికే ఉయ్యాలో, ఆడపిల్లలు ఇచ్చునే ఉయ్యాలో.
అడిగిన వారికే ఉయ్యాలో, ఆడపిల్లలు ఇస్తనే ఉయ్యాలో,
అడిగినొక్క వారికే ఉయ్యాలో, ఆడపిల్లలు ఇచ్చునే ఉయ్యాలో.
అడిగినట్టు వారికే ఉయ్యాలో, ఆడపిల్లలు ఇస్తనే ఉయ్యాలో,
భార్య భర్తలు నాగమల్ల దారిలో, వాళ్ళ మాట ఉన్నరే నాగమల్ల దారిలో.
భార్య భర్తలు నాగవల దారిలో, వాళ్ళు ఉన్నారు నాగవల దారిలో,
భార్య భర్తలు నాగమల్ల దారిలో, వాళ్ళు ఎల్లి వస్తరే నాగమల్ల దారిలో.
భార్య భర్తలు నాగవల నాగన్న, వాళ్ళు వస్తారే నాగవల నాగన్న,
అడవి తొవ్వలే నాగమల్ల దారిలో, తొవ్వలన్న వట్టన నాగమల్ల దారిలో.
అడవి నాగవల దారిలో,
ఈ అడవి బాటాలు నాగమల్ల దారిలో, వాళ్ళు లేరు వట్టన నాగమల్ల దారిలో.
అడవి బాటాలు నాగవల దారిలో, వాళ్ళు వట్టేన నాగవల దారిలో,
ఈ భవనాల బాటాలు బాటలు పట్టేనా
భవన బాటాలు బాటలు పట్టేనా,
లోగిళ్ళ బేటీకి వాళ్ళు వచ్చేనా
లోయల బయటికి వలయవచ్చేనా.
భార్య భర్తలు ఇద్దరు భవనాలు బయటికి ఏనాడు వచ్చిండ్రు. భర్త ముఖం భార్య చూసింది, భార్య ముఖం భర్త చూసిండు. నాదా ప్రాణేశ్వరం మనం వెళ్ళిపోంగ ఏడుగురు దాసి వాళ్ళు ఇంటి లోపల ఉన్నారు. మరి ఏ మేడల్ల వాళ్ళు ఉన్నారో అగో దాసి వాళ్ళని వెళ్తామా అని అగో పేరు పెట్టి పిలుస్తున్నారు భార్య భర్తలు ఇద్దరు. అమ్మా దాసి,
బాబా కొద్దిగా గట్టిగా విలువ. అది 66 రూమ్లల్లో అది ఏ రూమ్లో ఏ మూల కూర్చున్నదో.
అమ్మ దాసి,
ఓ అంటున్నారవ్వా.
అబ్బా మొత్తం
మీది నోరా ఈ ఊరు చెరువే.
అవును, నా నోరు ఈ ఊరు బోరింగ్ పొక్కంత ఉన్నది.
ఏయ్ దాసి, ఏం మాట్లాడుతున్నావే?
ఓ వేసుకుంటది.
అన్నం తిన్నట్టు మాట్లాడాలి.
బాబా, ఇంతకు మీరెవరు?
నేను దొరదొరసాని వచ్చిన ఒకసారి నువ్వు ఇవ్వాలి, ఒకసారి బయటికి వెళ్ళే.
మా దొరున్ను మా దొరసాని 15 రోజులు అవుతుంది బిడ్డలకు వన్నాన్ని పూజలకు వేయరు. మీరు అచ్చగల్లా బుచ్చగల్లా అరిదేశలా పరిదేశలా?
దాసి సర్తే రోగం తిరగాలి
ఓ అద్దు మళ్ళీ కథ ఏమని చెప్పాలి?
అంతేనా? దాసి, శుభశీల మహారాజు సుభద్రదేవి దొరదొరసాని వచ్చిన బయటికి వెళ్ళవమ్మా.
ఓ ఏందవ్వా? అవ్వ, మీరు ఓంగ 15 రోజుల పొద్దు అవుతుంది. మీరు ఓంగ ఏడుగురు వెక్కిరు దాసోళ్ళ మేడకొక్కదిని పెడితే నీకు ఎవరి కావన్నో దాని మీద పేరు పెట్టి పిలిస్తే అది లోన్ కళ్ళకి వెళ్ళి బాల్కానికి వస్తుందవ్వా.
అవును.
అబ్బా
అయ్యో గది లేదా అనే గ సులోచన అదేటివైంది?
ఎవరు? ఆమె లేదు కాదు పాంచను. అయ్యో 15 రోజులు అవుతుంది అది పాడుగాను వాళ్ళ అమ్మని కిందేసిరట, వాళ్ళ తాతని మీదే.
బిత్తిరి ముఖం దాన ఎందే గట్ల అంటే ఏమన్నట్టే
అవ్వ, నీకేమో నిశ్చంతరం అనిపిస్తుందా?
కాదా మరి?
నిశ్చంత్రాల పిల్లకు అక్షంతలేస్తే నొసలు కులకులాని తాపుకొచ్చి వేసుకున్నదాట.
దానికేం పుట్టిందో?
ముసల్దానికి నిండా నూరేళ్ళు నిండినాయట. ముసల్దాని ప్రాణం పోయిందట. అయ్యో నా పెన్నమే చచ్చిందని ముసలోని హాటోటాకత్తే ముసలోని వరంగల్ కాడ సివిల్ హాస్పిటల్ ఎంజిఎంలా బెడ్ మీద వేసిరవ్వా.
మరి గట్ల అన్నవా? ముసలుడు కింద ముసలి మీద ముసలి మీద.
అయ్యో కాదయ్యా, ముసలి కింద అయింది, ముసలోడు మీద అయింది.
అయ్యో ఎట్లయితేంది?
ఇంకేందవ్వా?
దాసి ఇంకోతుండే పూల వాతుండే దాన్నన్న విలువే.
ఓ
ఆమెకు లేదు.
అది ఎటువైంది?
అయ్యో ఆమె దిక్కు ఆమె దిక్కు పోయిందవ్వా.
ఆమె ఎటువైంది?
అయ్యో అదిగా మంత్రి గొల్లోనికి మారవారం పోయింది.
ఇక్కడ ఈ ఊళ్ళో రాని మలకపూర్లా.
ఏ ఇక్కడ గొల్లోళ్ళంతా ఎగ్గిలెగ్గిలి గొల్లోళ్ళట. మంత్రి గొల్లోడు మంచుకున్నాడట, వానికి మారవారం పోయింది.
దాసి ఇంకోతుండే కదా ఇక సమ్మి అది ఎటువైంది?
ఓ ఎవరు? ఆమె కూడా లేదు. అయ్యో ఆమె కూడా 15 రోజులు అవుతుంది ఊళ్ళ పుంట గంపెత్తుకొని తిరుగుతుందవ్వా.
దానికేం పుట్టింది?
అదల వాసులో పక్క మినిసులో మల్దారాలో ఏకమత్తులో కాడికడ పీలు అది దండ ఎత్తాను.
కురుమదారం ఉన్నదా?
ఓ లంచ కొడుక, కట్టుకుంటే ఆడోళ్ళు కట్టుకుంటారు, మొగోళ్ళు కట్టుకుంటారా నీ
ఓ నిన్న మొన్న నా ఊళ్ళో 80 ఏళ్ళ ముసలమ్మ కాలు కట్టుకుని మన కథకాడ ముందర కూర్చోలే
అవు అవు మన ఏది ఇసిపేట కదా.
అవు అవు సత్య ముసల్తనానికి సత్యకాలానికి ముసలి కాలుకొప్పుకున్న దారం కట్టుకున్నా.
ఇసుపేట కాడ.
ఎందుకు అవన్నీ అంటే జిగ్గి దాకదా నాకు అంటాను.
దాసి ఇంతకు నువ్వు ఇవ్వాలి ఒక్కసారి బయటికి వెళ్ళే.
ఓ వస్తున్నా వస్తున్నా.
దా
రండి రండి,
ఏ ఇప్పుడే మా గురించి చూస్తానవ్వా.
ఇంకోసారికి చూస్తారా?
నీ కొరకే.
వస్తున్నా.
గడ్డపోతువా?
చింత కింద సాలైనా ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దల గుమ్మడి,
ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్ర గుమ్మడి,
ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దల గుమ్మడి,
ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్ర గుమ్మడి,
శీరన్నాదే రాదు ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దల గుమ్మడి,
ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్ర గుమ్మడి,
శీరన్నాదే రాదు. అగో చూడు పొలగాడగో మందు దొరుకుతాను. నువ్వు శీర ఎర్ర టీ షర్ట్ వేసుకుని ఆగుతాను.
బాగుంది. లే డాన్స్ ఆడు బావా.
నువ్వు శీరన్నాదే రాదు ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దల గుమ్మడి,
ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్ర గుమ్మడి,
ఇక ఏడేడు మేడాలు ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దల గుమ్మడి,
ఏడేడు మేడాలు ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్ర గుమ్మడి,
ఇక మేడల దిగా బట్ట ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దల గుమ్మడి,
మేడల ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్ర గుమ్మడి,
అయ్యో మేడాలు దిగ బట్టే ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దల గుమ్మడి.
మేడాలు దిగవట్ట ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్ర గుమ్మడి.
ఏందయ్యో పైసలా బాంచను.
దాసి, ఏం చేస్తాను ఇంట్లో?
ఓ ఏం చేస్తానంటే నా పని నాకుంటుంది, కొడతాను.
ఏం పని ఇంతలా? ఏం పని చేస్తాను?
ఏం పని చేస్తానంటే ఈశ్వరరావుతో ఇల్లు కత్తన్నా.
ఇదేమి చిత్రమే.
ఇది మల్కాపూర్ ఇత్తనమే.
దాసి, దాసి, అబ్బెత్తనే
ఓ ఓ అమ్మో నీ తాడి తప్పని రావణనుకొని దొంగలు కొడుకొని ఐదారు ముద్ర పెట్టుకొని సచ్చిన పాముట్టో నీ గోరి కట్టో నీ గోరికి సున్నమయ్యో అబ్బా అట్లే అంటున్నాను. ఓ మొగలు రారా రేపు
మనిషి గది కాదే.
ఎట్లా మళ్ళీ తనకు బాంచారు. నీ అమ్మాయికి ఒక్క బిడ్డను
అబ్బా దొరసాని కట్టుండే అబ్బా ఎట్లా?
అగ మళ్ళా గట్ల అంటే బాంచని అమ్మాయికి ఒక్క బిడ్డను నీ బాంచని గసొచ్చేదాన్ని కాదు, నువ్వు గట్ల మీది మీకు రా.
ఏ అలకావునా నీకు? 60 ఏళ్ళ వయసు లోపల భగవంతుడు ఓడి కట్టింది కాబట్టి మంచం మీది కాలు మంచం కింద పెట్టకుండా జర మంచిగా చూసుకో అంటాను.
ఓహో గట్లనా అబ్బాయి ఎట్లా అంటే నా పానాలు పోయి నా పానాలు వచ్చి ఏందమ్మా దొరసాని
నువ్వు ఏదో అనుకున్నావు కానీ ఓ
ఇంకేం చేస్తానవే?
ఏం చేస్తానంటే నా పని నాకుంటుంది, కొడుతుందా తీరుతుందా, ఏం పని చేస్తాను నీ తెలియదానవ్వా?
చేసే పని పేరు లేదా అనే?
నేను ఈశ్వరరావుతో నిల్లల కత్త
ఇసురాలతో లెక్క బిత్తిరా
అయితే దొరసాని ఈశ్వరరావుతో నిల్లల కత్త అంటే నీకు నిత్యంతరం అనిపిస్తుందా?
కాదా?
లంకంత కొంపాయ ఈ ఊరి మంది నా సముద్రంతా ఇక బెరుకులేర వాక్య పొలాలు పోయే వాక్య అయ్యో పోరిపాడుగా తింటాంది పంటాంది ఓ పని అంటుందా ఓ పని ఓ పాట అంటుందా అని ఈ మల్కాపూర్ వాళ్ళు నన్ను పెట్ట పేరున పెడతారవ్వా. నేను ఒత్తుకొని ఒత్తుకొని చస్తాను.
ఏంటిదే?
మాట ఇంట్లో మాట బయటికి రాకుండా ఒత్తుకొని ఒత్తుకొని చస్తానా. నా మొగడు దుర్గడవ్వ బంగళ కట్టించిన బాడక ఇంట్లో బండ పరిపేద్దా.
పరిపియాలి.
బాడుకావా? బాడుకావా అంటే
అగో నా మొగడు వీడియో తీస్తాడు. ఆయనే ఆయనే అయ్యో ఆయనకు నాకు ఎక్కడ కలిసిందంటే ఆయనకి నాకు ఇక్కడ కాదు అక్కడ కాదు హైదరాబాద్లో కలిసింది నాకు.
అయినేనా? అయినకు నీకు ఎక్కడ కలిసిందే? మీ ఇద్దరిదా?
మా ఇద్దరి జంట.
ఆనాడు సోపత ఎక్కడ?
ఆయన అక్కడ ఎక్కడుండేది? ఎల్బీ నగర్.
మరి
అమ్మా.
ఎల్బీ నగర్.
ఎల్బీ నగర్లో ఉంటాడు ఆయన.
నువ్వెందుకు పోయిన వాడికి?
అయ్యో నీ మొన్న హాస్పిటల్ పోయినావా? ఆ ఎల్బీ నగర్లో చిల్డ్రన్స్ హాస్పిటల్ రేణుబో లేదు, ఆ రేణుబో హాస్పిటల్ పోతే ఆయన నాకు అక్కడ కలిసిండు.
వీడు డాక్టర్ అయ్యాడు.
ఆడ కలిసిండా?
అక్కడ కలిసి నన్ను చూసిండా, ఆయన పన్ను కొరుకుడు ఇక కొరుకుడు, పన్ను కొరుకుడు పెదవులు
అన్ని తాగుతానవే. ఎవలే?
వీడు డాక్టరు,
తప్పరించుడు. ఆయన నన్ను చూస్తా
డాక్టర్ వాడు.
వీడు డాక్టరు చదువుతాడు.
అదే
అదే అదే కరెక్టే.
నర్సు.
ఆయన అక్కడ చూసిండు, ఇక నన్ను విడిచిపెట్టలేదవ్వా. నేను కూడా చేసేది నర్సుగా నేను.
నర్సుగా అంటనే
ఆయన కాంపౌండరు,
అంతేనా?
ఆయన మత్తిచ్చే మత్తు డాక్టర్ అవ్వా.
ఆ తెల్ల కలర్ ఏంది చీరే?
మత్తిచ్చే మత్తు డాక్టర్ దాసి.
కాదు కాదు, ఆ కలర్ చీర అదే ఉందిగా, నర్సు చీర
నర్సు.
అయితే ఏమైంది అక్కడ కలిసింది మీకు?
చీర కలర్.
మనకు నువ్వు
ఆయన నాకు అక్కడ కలిసిండు.
మరి మీ లగ్గ ఎక్కడైంది?
మా లగ్గం ఇక్కడ ఎక్కడైందంటవా? ట్రాక్టర్ గ్యారేజ్లా,
ట్రాక్టర్ గ్యారేజ్
ఏంది
ట్రాక్టర్ గ్యారేజ్లా.
గ్యారేజ్లో మ్యారేజ్ చేసుకున్నారా?
అవు
ఎవరు తెలియకుంటారు ఇక.
దాసి మంచిగా ఉన్న మీ జంట కానీ దాసి
ఓ కానీ మంచం కాడికత్త పిల్లి పెట్టిన కోడవ్వా ఆయనే.
ఎవలే? అంతేనా?
ఆయన మంచం కాడికత్త పిల్లి పెట్టి ఏమండి ఓ
ఒకసారి విలువ.
శ్రీకాంత్ శ్రీకాంత్
సువర్వారు
శ్రీకాంత్.
శ్రీవారు.
శ్రీవారు ఏమండి ఇంకా
ఆ, చెప్పండి.
ఆయన నన్ను చూస్తే గదే నవ్వుడిగా.
నవ్వి నవ్వి
ఆయన పాడుగానే ఆయన ఆయనే ఉంటాడు, నీ ఈయనే ఉంటా.
ఏం లేదు.
ఆగో నవ్వి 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 నన్ను నాశనం చేసిండు. నా కొంప ఆరిసిండవ్వ నవ్వి నవ్వే.
అదే నవ్వుతోటా?
గదే నవ్వు గా నవ్వుతోటే.
అమ్మ దాసి
ఆగో ఆయన చూసుకో, ఆయన చేసుకునే ఉన్నది నీళ్ళే పెట్టుకో సపరించినట్టు ఆయన దగ్గరే ఉన్నదవ్వ.
అంతేనా? దాసి అయితే కానీ అమ్మ దాసి నిన్ను నీళ్ళు పోసుకున్నా కాదే.
ఓ
అంటే మేమన్నా గలీజులు అంజలం అనుకుంటానవా? నేను కూడా పొద్దుకు 3 సార్లు పోసుకొని వస్తాను.
అవు
ఏమి నీళ్ళే?
అయ్యో రోజు కథ వేయనక ఇంటి వెనక చేసుడేనా, ఇక మళ్ళా రంగా మళ్ళా తానం చేసుడేనా, ఇక ఏసీ గాడుకు ఎల్లరి కలమంటాను నా ఇంటికాడ.
ఎల్లరకండి.
నువ్వు దాసి గానీళ్ళు కాదే బిత్తిరిదానా.
ఏ నీళ్ళవ్వా?
ఏ నీళ్ళు అంటున్నావా? దాసి నేను పొట్టతోటి ఉన్నానమ్మా.
ఓహో పొట్టతోనున్నావా? ఓరు హరియే, పొలం పొట్టకైతే ఏం చేస్తారా?
ఓ ఇంత పోటు అసలు ఊరే తెచ్చి కలిపేయాలి. అల్లా మళ్ళా సిమెంట్తో కలపవచ్చు. మొయ్యి పురుగు వస్తుంది.
అబ్బో సిమెంట్ ఎత్తే అవ్వ వస్తుంది కాదురో.
మరి మొయ్యి పురుగు వస్తుంది కదా,
ఇదేమన్నా పొలం అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావురా బాడుకో?
మరి నువ్వు పొట్ట కప్పవా?
నీకేమనిపిస్తుందవ్వా నీకు?
దాసి దాసి నిన్ను నిలదప్పిందమ్మా.
ఓ
అంటే నువ్వు నెలకు నెలే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఈ 12 నెలలలో ఈ 4 నెలలు నువ్వు ఏ నెల తప్పినావా?
అవు
గానెల కాదే,
అబ్బో ఏ నెలనవ్వా?
నీకు ఎట్లా చెప్పాలనే దాసి, I'm pregnant.
ఇగో ఓహో పెగ్గెత్తవా? నాకెరికే నాకెరికే. ఆయన అచ్చుడితోనే ముందుగాల బల్ల కింద పెట్టినాడు రమేష్ అన్న. ఎందుకొరకంటే రమేష్ అన్న ముందుగాల బల్ల కింద పెట్టిపోయింది.
ఆ, బా నీ గురించి చెప్తుంది.
ఆగో ఆయన ఆగో బావని చూసి బామ్మర్ తాగుతాడు అయ్యారా?
దాసి, గట్ల కాదే, నేను గర్భవతినైన్నే.
ఏందమ్మా ఎట్టనవ్వా నువ్వు గిట్ల గిట్ల? ఓహో నీకు బొత్త కాదవ్వ, ఎనుకో అంటే అయిపోయిందా అంటారు. ఎనుకోటోళ్ళు ఏమనుకునేది, అయ్యో ఈ కాలం ఇంగ్లీషు, తెలుగు తొర్ర ఇంగ్లీషు బర్ర.
అవు
అయితే వెనుకటోళ్ళు అయ్యో పోరి కడుపు అయిందట, పోరికి బొత్త అయిందట అనుకున్నాను. ఓ ఈ కాలంలో ప్రెగ్నెన్సీని గర్భవతి
అవు
కన్సీవ్ కన్సీవ్.
అంటారు. ఓ సారిగా మాట్లాడతాను, సానికి ఇత్తు బుగ్గొక్కొక్క.
బాగా అంటాడు.
అగో ఏడేడు మేడల్ల కలిగిన మిద్దెల అడవిల్ల సుభద్రదేవికి
ఏదా
పోరా శ్రీకాంత్.
నేనేమన్నా
ఏ పోబే.
9 గడియలు ఏనాడు దగ్గరికి వచ్చినాయో 9 గడియల్ల దొరకనైంది గర్భం.
పట్టుకో. ఇలా పట్టుకో.
మిది మిది కాళ్ళ వాసి మిత్రమా గర్భం చేతులు సన్నమాయ సవకట్టు మొదలాయ పట్టంత బసవంగా తల్లికి బాలంత రూపులచ్చే.
ఆ.
లేత కూర్చుంటే లేదు లేత మామిడి సన్నం, కూర్చుంటే లేత లేదు గుల్ల మామిడి సన్నం.
అడుగుడు ముండ కొడక గిటే అడుగు.
దుబురు దుబురు ఎంటికలు దువ్వరాలు మూడు రాదు సిగురు దెబ్బల్ల సిగ మురిసింది భర్త కట్టిన మాంగళ్యం బారడు తాగింది.
రెండు ముయ్యి ఒకటి తెరువు.
మేడల్ల కన్న తల్లి ఎట్లా బాధపడుతున్నది సుభద్రాదేవి, ఎట్లా బాధపడుతున్నది?
వాళ్ళు ఎవరా బొమ్మలు. ఏయ్ నిన్ను తాళలేను.
అమ్మమ్మ నిన్ను తాళాలేను, అమ్మ ఓయమ్మ నిన్ను తాళాలేనమ్మా,
అడుగుడు ముండ కొడక గిట్టేడు. అమ్మమ్మ నిన్ను తాళలేనే.
అమ్మ ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను. అయ్యో రాములా నేనేమి సేతు, శివ దేవుడా నేనెందు ఓరో.
కూర్చో. నేను ఎట్లా కూర్చున్నా ముండ కొడక? గదే కూర్చో. ఇగో ఏమైంది? ఓ శ్రీకాంత్ ఏమైంది? అన్ని లేస్తలేదా?
ఏ మీరా?
లేపు లేపు.
అయ్యో రాములా నేనేమి సేతు, శివ దేవుడా నేనెందు ఓరో, రాములా నేనేమి సేతు.
ఆ.
మల్లె మల్లన్న దేవా, నాకు కొడుకు పుట్టే.